ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో భగవద్గీత నాలుగు వందల అరవై రెండవ భాగం, శ్రద్ధాత్రయ విభాగయోగం, పదిహేడవ అధ్యాయం. ఇప్పటి వరకు స్వామి సాత్విక తపస్సును గురించి చెప్పి తదుపరి రాజసిక తపస్సును గురించి ఈ ఎపిసోడ్లో వివరిస్తున్నారన్నమాట. పద్దెనిమిదవ శ్లోకంలో ఏమంటున్నారు స్వామి? సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం అంటున్నారు స్వామి. అర్జున, ఏ తపస్సు అయితే సత్కారాల కోసము, సన్మానం కోసము, పూజల కోసము దంభాచారంతో చేయబడుతుందో ఆ తపస్సుని రాజస తపస్సు అని అంటారు. అటువంటి తపస్సు చంచలమైనది, అధ్రువమైనదయ్యా అని చెప్తున్నారు స్వామి అన్నమాట. ఇక్కడ తపస్సు అనే మాటకి మామూలే కాయక, వాచిక, మానసిక మూడు తపస్సులు, త్రివిధ తపస్సులు అని మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా తపస్సు అంటే మూడు తపస్సుల్ని గుర్తుంచుకోవాలన్నమాట. ఇప్పుడు రాజస తపస్సు అంటే తనకు తాను చేసుకునేటువంటి పూజ. ఒక రకంగా చెప్పాలంటే తనను మహా తపస్వి అని, మహాసాధువు అని పది మంది ప్రశంసించాలి అన్నటువంటి అపేక్షకే సత్కార వాంఛ అని పేరనమాట. సత్కారపు మాన పూజార్థం అంటున్నాడు కదా. సత్కార వాంఛ అంటే నేను చాలా గొప్పవాడిని, తపస్విని, నేను మహాసాధువుని, నేను పది నేను అని అందరూ కూడాను నన్ను ప్రశంసాలి అన్నటువంటి ఆపేక్ష, కోరిక, స్ట్రాంగ్ డిజైర్ ఏదైతే ఉంటుందో దాన్ని సత్కార వాంఛ అని అంటారన్నమాట. అందరూ దాని నేను వస్తే లేచి నిలబడాలి, నమస్కారం చేయాలి, ఇది సన్మాన వాంఛ. పాదాలు కడగాలి, పూజలు చేయాలి, దక్షిణలు ఇవ్వాలి, ఇవన్నీ కూడాను ఆ సత్కార సన్మాన వాంఛల కిందకి వస్తాయన్నమాట. ఇవన్నీ కూడాను వీడు చేసేటువంటి పూజల్లోకి చేరతాయన్నమాట. రాజస్వభావం కలిగిన వాడు. ఈ రాజస్వభావం కలిగిన వాళ్ళు సత్కార సన్మాన పూజల కోసం తప్పు తపిస్తూ తపస్సు చేస్తాడు. వీరు ఏ తపస్సు చేసినా కూడా ఆ వెనక బిహైండ్ it ఆ యొక్క భావంతోనే, వెనక ఆ యొక్క ఉద్దేశంతోనే చేస్తాడనమాట. ఇటువంటి వాని తపస్సు చాలా చంచలమైంది. ఇది అల్పకాలం మనేదన్నమాట. ఇది ఇదేం ఎక్కువ కాలం ఉండదన్నమాట.
కాబట్టి ఇటువంటి తపస్సులు వాడికి పాపం పారలౌకిక అంటే పారమార్థిక అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఫలం ఫలము కాదు కదా, వీడికి ఐహిక ఫలం కూడా నిజంగా కలుగుతుందో లేదో చెప్పడానికి వీల్లేదు. ఐహిక అంటే ఇహలోకంలో ఉండేటువంటి సుఖాలు సౌఖ్యాలు ఈ ఫలాలైనా కలుగుతాయి అన్నది డౌట్ అనమాట. పారమార్థిక ఫలాన్ని అటుంచి ఐహిక ఫలాలైనా కూడా కలుగుతాయా లేదా అన్నది ఇక్కడ అనుమానించాల్సినటువంటి విషయం అన్నమాట. కలగవచ్చు, కలగకపోవచ్చు. అందువలన ఈ తపస్సు చాలా చంచలమైనటువంటి ఫలం కలిగినది. అదేవిధంగా ఇది అధ్రువం కూడా. అంటే ఫలం తప్పక కలుగుతుంది అన్న మాటలో నిజం లేదన్న అధ్రువం అన్నది ఇక్కడ అర్థం ఎలా చేసుకోవాలంటే, ఫలం మనకి దీనివల్ల కలిగేటువంటి ఫలం కలుగుతుందో కలుగుతుందో లేదో అన్నటువంటి కలుగుతుందన్న మాటలో నిజం ఉండదన్నమాట. అందువల్ల ఇది అధ్రువం అని అనబడుతుందన్నమాట. సత్కారమాన పూజలు అనుకున్న వారందరికీ కూడాను రావన్నమాట. ఇవి ప్రాప్తం ఉంటే ఏ ఒక్కరికో ఇవి లభిస్తుంటాయి. కాబట్టి ఈ రాజసుని తపస్సు చంచలము మరియు అధ్రువము అని చెప్పబడింది ఇక్కడ అనమాట. ఈ అసలు మామూలుగా రజోగుణ స్వభావమే చంచలం అన్నమాట. చంచలత్వం ఎక్కడుంటుందో పూర్ణత్వం అక్కడ ఉండదు. ఈరోజు ఒక సాధన, రేపు ఒక సాధన, ఎల్లుండి మరొక సాధన. ఇది చంచల తపస్సు యొక్క లక్షణం అన్నమాట. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. ఇది అధ్రువ తపస్సు యొక్క లక్షణం. ఇక్కడొకటి అక్కడొకటి ఇక్కడొకటి అన్నది చంచలం అయితే ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. ఇది అధ్రువ తపస్సు యొక్క లక్షణం అన్నమాట. కాబట్టి అందరూ తను సత్కరించాలి, ప్రశంసించాలి, గౌరవించాలి అన్నటువంటి రాజస గుణంతో కూడిన తపస్సు ఈ తపస్సుకు తపస్సు. ఇట్లాంటి తపస్సు చేసేవాళ్ళు చేసేవాళ్ళు తనకు పెద్ద పెద్ద బహుమానాలు ఇస్తారని, తనను గొప్పగా గౌరవిస్తారని, తనను అందరూ మెచ్చుకుంటారనే, పూజ చేస్తారనేటువంటి భావంతోనే తపస్సు చేస్తారు. కాబట్టి ఇటు తపస్సు సదుద్దేశంతోనూ హృదయపూర్వకంగానూ స్థిరమై ఉండదన్నమాట. దీని వెనక సదుద్దేశము ఉండదు, హృదయపూర్వకంగా చేసేటువంటి అవకాశం కూడా ఇది వీళ్ళకి ఉండదన్నమాట. ఇట్టి రాజసిక తపస్సు చాలా కాలం ఉండదు. అర్థమైందా? కాబట్టి ఇది అత్యంత చపలంగా ఉంటుంది, అత్యంత అనిశ్చితంగా ఉంటుంది. దీన్ని మొట్టమొదటి కొందరు నమ్మినా, కొందరు గౌరవాలు చేసినా కూడాను తర్వాత వీళ్ళని, ఇటువంటి వారిని నమ్మే అవకాశమే ఉండదనమాట. కాబట్టి విఘ్నులైన వాళ్ళు ఎవరైనా సరే ఈ రకమైనటువంటి ఈ రాజసిక తపస్సును ఆచరించ అనుసరించకూడదు అన్న భావాన్ని చెప్పడానికే స్వామి పద్దెనిమిదవ శ్లోకంలో మనకి రాజసిక తపస్సును గురించి వివరించారనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.